అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి ఫిబ్రవరి ఫలితాలు. ఒక స్త్రీ వల్ల వీరి జీవితం మారబోతుంది. రెండు శుభవార్తలు వినబోతున్నారు, అలాగే ఒక అశుభవార్త వినబోతున్నారు. అయితే సింహరాశి వారి జాతకం ప్రకారం వీరు చాలా అదృష్టవంతులాగా బయట తిరుగుతూ ఉంటారు. ఎక్కువగా వీరికి పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం కనబడుతుంది. ప్రతి పనిలోనూ ముందుంటారు. లీడ్ చేయాలన్న ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులుగాను, పారిశ్రామికవేత్తలుగాను, సినీ ప్రముఖులుగాను, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా వీరు ఎక్కువగా ఈ రాశివారు కనబడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు సింహరాశి వారు రెండు శుభవార్తలు వినబోతున్నారు. దాంట్లో మొదటి శుభవార్త ఏమిటంటే వాళ్ళు ఆర్థికంగా ఒక అడుగు ముందుకెళ్ళబోతున్నారు. వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, చిరు వ్యాపారుల నుంచి కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా వారి ఒక జీవితంలో ఒక అడుగు ముందుకెళ్ళబోతున్నారు. వారికి లక్ష్మీ వరించి వాళ్ళు ఆర్థికంగా ఒక శక్తిలాగా మారే అవకాశం కనబడుతుంది. ఇది ఒక మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు. రెండవ శుభవార్త ఏమిటంటే పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడేవారికి, పెళ్ళిళ్ళు అయ్యి సంతానం కలక్క బాధపడేవారికి, వీళ్ళిద్దరికీ కలిపి ఒక శుభవార్త. పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడే వారికి హండ్రెడ్ పర్సెంట్ పెళ్ళిళ్ళు అనేది జరగబోతుంది. అలాగే సంతానం కలక్క ఇబ్బంది పడుతున్న వారికి సంతానం కలిగే యోగం వందకు వంద శాతం కనబడుతుంది. ఇది ఆర్థికమైన శుభవార్త. అలాగే మనిషికి కావాల్సింది స్త్రీ తోడు, మంచి సంతానం. ఈ రెండు మంచి శుభవార్తలాగా పరిగణిస్తారు. అశుభవార్త ఏమిటంటే మీరు ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళబోతున్నారు. వారు అనుకోని కారణాల వల్ల, మధ్య వ్యక్తుల వల్ల కానీ లేకపోతే ఇతర వ్యక్తుల వల్ల మిమ్మల్ని దూరం చేసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే చాలా ఇబ్బంది పడతారు. మధ్య వ్యక్తులను మీ ప్రేమ విషయంలోకి రానివద్దు. ఎటువంటి జ్యోతిష్య పరిష్కారాలకైనా పైన గురువుగారి నెంబర్కు ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. చేతబడి సమస్యలకైనా, స్త్రీ వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఏ సమస్యకైనా వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. నమ్మకంతో కాల్ చేయండి.